Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ ముప్పై సాయంత్రం ఐదు గంటల సమయానికైతే చూస్తున్నాం. పెన్షన్ల బిల్లుల్లో కదలిక అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ ముప్పై సాయంత్రం ఐదు గంటల సమయానికైతే చూస్తున్నాం. పెన్షన్ల బిల్లుల్లో కదలిక. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్లు డౌన్లోడ్ అవుతున్నాయి. నిన్నటి వరకు పెన్షన్ల బిల్లులన్నీ ఎక్కువ భాగము బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. కానీ ఈరోజు ఆ బిల్లులన్నీ చెక్ చేయగా అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్ళాయి. ఇక ఉద్యోగులకు సంబంధించి యాభై శాతం బిల్లులు ఎస్టీఓ గారి అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. మిగతా బిల్లులు కూడా బిల్ not approve దిశలో ఉన్నాయి. అవి ఈరోజు సాయంత్రానికైతే ఎస్టీఓ గారి అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి వెళ్తాయి. ఇక్కడ మనం చూస్తున్నాము పెన్షన్లకు సంబంధించినటువంటి పే స్లిప్. అదేవిధంగా నేడే ఏపీకి మూడు వేల కోట్ల రాక అనేటువంటి టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సెక్యూరిటీల వేలం ద్వారా మూడు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయి. ఇక ఈ యొక్క పెన్షన్ బిల్ బిల్లుల యొక్క స్టేటస్ని తెలుసుకోవడానికైతే మనము ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ లింక్ మీద అయితే టచ్ చేసి మనం యొక్క బిల్ని స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వచ్చే వారి పెన్షన్ నుంచి ట్యాక్స్ రికవరీ మార్చి నెల పెన్షన్ నుంచే కొన్ని ట్రెజరీల వాళ్ళు ప్రారంభించగా మరికొంతమంది ఈ నెల నుంచి మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మిగిలిన వారు కూడా బహుశా మే నెల నుంచి ప్రారంభించవచ్చు. ఒకవేళ వారు ప్రారంభించినా ప్రారంభించకపోయినా తమ పెన్షన్ నుంచి ట్యాక్స్ రికవరీ కావాలనుకునే వాళ్ళు ఓసారి ట్రెజరీ వారిని సంప్రదించి దానికి అనుగుణంగా లిఖితపూర్వకంగా ఒక అర్జీని సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఏపీ సర్వీసెస్ పెన్షన్లకు సంబంధించి అందుబాటులో ఉన్న కొన్ని ట్రెజరీల పరిధిలోని బిల్ నెంబర్లు కనుక మనం చూసినట్లయితే Chirala six one double two one eight అనగా ఈసారి బిల్ అన్నీ కూడా సిక్స్ వన్ సిరీస్తో స్టార్ట్ అవుతున్నాయి. జమ్మలమడుగు, గుంటూరు, మచిలీపట్నం, తెనాలి, భోగాపురం, గురజాల, గుడివాడ, భీమవరం, మాడుగుల, పొందూరు, విశాఖపట్నం, చిత్తూరు, చింతలపూడి, మదనపల్లి, నిడదవోలు, నూజివీడు, ఉదయగిరి, జమ్మలమడుగు, తెనాలి, హిందూపూర్, ఆత్మకూరు, రాయచోటి, భీమవరం, మార్కాపురం, పాలకొల్లు, విజయవాడ, ధర్మవరం, విశాఖపట్నం మొదలైనటువంటి ఈ ట్రెజరీల పరిధిలో బిల్ నెంబర్లు అయితే చూడవచ్చు. ఈ బిల్ నెంబర్ల సహాయంతో మనం మన పెన్షన్ యొక్క స్టేటస్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొత్త జీతాలు మరియు కొత్త పెన్షన్లకు అంతా రెడీ అనేటువంటి న్యూస్ని చూస్తున్నాం. ఈసారి ఉద్యోగులు మరియు పెన్షన్లకు three point six four percent D A T R పెరుగుదలతో కొత్త జీతాలు మరియు కొత్త పెన్షన్లు రేపటిని తీసుకున్నటువంటి జీతము మరియు పెన్షన్ తోటైతే అందుకోనున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి RAMESH ONLINE.